ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై భవానీ.
कौन करेगा? हम करेगा, हम करेगा। धर्म की रक्षा कौन करेगा? कौन करेगा? हम करेगा, हम करेगा। జై శ్రీరామ్.
అమ్మ కణం కణం. ఛత్రపతి శివాజీ ఉత్సవ కమిటీ సభ్యులు పైకి రావాలి. ఛత్రపతి శివాజీ ఉత్సవ కమిటీ సభ్యులందరూ.
ఛత్రపతి శివాజీ కమిటీ సభ్యులందరూ మీదికి రావాలి. జై
జై భవానీ, జై శ్రీరామ్. అయోధ్యకు వచ్చిన బ్యాచ్లో జోష్ ఉంటుంది. ఛత్రపతి శివాజీ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత సంవత్సరము మన మంచిర్యాల నియోజకవర్గంలోనే మొట్టమొదటి శివాజీ విగ్రహాన్ని ఇక్కడ కరీంనగర్ చౌరస్తా లక్షెట్పేటలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మూడు వందల తొంభై నాలుగవ జయంతి సందర్భంగా శివాజీ గారికి, ఛత్రపతి శివాజీ మహారాజ్కి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. శివాజీ మహారాజ్ వారిని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో సుపరిపాలన కావచ్చు, స్వరాజ్యము, వారు దేంట్లో అయినా కూడా, వారు అడ్మినిస్ట్రేషన్ సైడ్ అయినా, యుద్ధానికి వెళ్ళినప్పుడు ఒక వీరుడు, ఒక యోధునిలాగా పోరాడము, గోమాతను కాపాడడము, మహిళలపై అత్యాచారాలు, దాడులను కాపాడడము, దాంతోపాటు ఒక మంచి పరిపాలన అందించిన గొప్ప వ్యక్తి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు. గత పది సంవత్సరాల నుంచి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం కూడా దాన్నే శివాజీ గారిని స్ఫూర్తిగా తీసుకొని వారు కన్న కలలను, వారి యొక్క ఆశయాలను నిజం చేయడం కొరకు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనే కార్యక్రమంలో భారతదేశంలో ఉన్న అన్ని కులాలను, ప్రాంతాలను, మతాలను, వర్గాలను అన్నిటినీ కలుపుకొని గ్రామీణ ప్రాంతాలు ఇటు ప్రతి ఒక్కరిని కూడా అభివృద్ధి చెందాలి, ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం యొక్క ఫలాలు అందేలాగా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం పనిచేస్తుంది. రాబోయే రోజుల్లో ఇక్కడ మన మంచిర్యాల జిల్లాలో కూడా మేమందరం కూడా శివాజీ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా ఎక్కువ పని చేయాలి. సుపరిపాలన కావచ్చు, స్వరాజ్యం విషయంలో కావచ్చు, హిందుత్వం కొరకు ఇంకా ఎక్కువ పని చేయాలని నేను ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరినీ కూడా కోరుతూ మంచిర్యాల జిల్లా ప్రజలందరికీ కూడా శివాజీ జయంతి యొక్క శుభాకాంక్షలు.